ప్రజాకవి అందశ్రీ తమ పాట విన నివాళి అర్పించేందుకు ఈ రోజు ఏడు రోడ్ల జంక్షన్ సిక్వోల్ పుస్తక ప్రదర్శన ఎంతో ఆనందంగా ఉందని స్థానిక శాసనసభ్యులు గుండె శంకర్ అన్నారు ప్రజల గుండెల్లో శాశ్వత స్థానం సంబంధించిన ప్రజాకవి అందశ్రీకి సాహిత్య ప్రపంచం అర్పిస్తున్న ఈ నివాళి సభలో పాల్గొని తమ ప్రతిధ్వనిత్వాన్ని అందించినందుకు ఈ కార్యక్రమం మరింత ఖ్యాతి చేకూర్చుందని గుండెంకర్ తెలిపారు నమస్కారం ఈరోజు శ్రీకాకుళం పట్నంలో ఎన్టీఆర్ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో సిక్కోలు పుస్తక మహోత్సవం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ పెద్దలందరూ కలిసి ఏర్పాటు చేయడం జరిగింది మొదటిసారిగా శ్రీకాకుళం పట్టణంలో ఇంత భారీ ఎత్తున పుస్తక ప్రదర్శన అనేది జరపడం చాలా సంతోషం ఇంతకుముందు విశాలాంధ్ర అలాంటి దాంట్లో కొద్ది మాత్రమే ఉండేది కానీ ఈసారి చాలా భారీ ఎత్తున అన్ని కలెక్షన్స్ కూడా ఇక్కడ ఈ ఎవరైతే పుస్తక ప్రియులు ఉన్నారో వారందరికి కూడా ఇది చాలా మంచి ఇది ఉపయోగపడుతుంది అలాగే ఈ పుస్తకం పట్టణం అనేది కూడా అవసరం ఈ డిజిటల్ యుగంలో ఈ సెల్ఫోన్స్ ఇవన్నీ అలవాటైనటువంటి సందర్భంలో యువతకి ఈ పుస్తకం పట్టణం అనేది కూడా అవసరం ఎందుకంటే అది ఒక స్టాండర్డ్గా మన దగ్గర ఎవిడెన్స్తో ఉన్నటువంటిది అది రేపు ఒక చిప్పు లోపల ఇది సెల్లో పాడైపోయినా మొత్తం పోయే అవకాశాలు ఉంటాయి కానీ ఇది బుక్ ఉంటే మన దగ్గర ఎల్లప్పుడూ సమాచారం ఉంటుంది ఈ ఈ దీనివల్ల చాలా నాలెడ్జ్ వస్తుంది ఈ పుస్తకం పట్టణం వల్ల చాలా మంచి ఉపయోగం చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ ఎన్నో రకరకాల బుక్స్ ఉన్నాయి ఇవన్నీ యువత కూడా వీటి వైపు మళ్లించడానికి ఇలాంటి కార్యక్రమం చాలా ఉపయోగం దీంతో పాటు సైన్స్ ఎగ్జిబిషన్ అలాగే ఇక్కడ సాహిత్య కార్యక్రమాలు కూడా కంటి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఒక వారం రోజుల పాటు ఇక్కడ జన విజ్ఞాన వేదిక అలాగే ఇతర సాహిత్య సాహిత్య సంస్థలు అన్ని కలిపి ఇక్కడ పెద్దవారు అందరూ ఒక యూనిటీ ఫామ్ అయ్యి కమిటీగా ఫామ్ అయ్యి ఇది కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషం శ్రీకాకుళంలో కొత్త సంస్కృతికి వరవడి మొదలైంది ఈ సందర్భంగా పెద్దలందరికీ పేరు పేరున నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఇక్కడ అందుబాటులోకి స్కోప్ ఒకటి టెలిస్కోప్ ఒకటి కూడా ఇక్కడ పెట్టడం జరిగింది ఇది కూడా యువ యువతి యువకులందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి దీన్ని ఉపయోగించుకొని తద్వారా మనం ఏదైతే గ్రహాలు ఇవన్నీ చూడొచ్చు దాన్ని కూడా వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను సో అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ